చెప్పి ఇది ఇలా చెప్పండి అలా చెప్పండి అనే మాట ఆ సిచ్యువేషన్ అయితే మనం చేపియము.
ఏ అట్టేం లేదు, అట్టేం లేదు. రైతులు మేము రైతు.
ఎందుకంటే మారుతి రైతు నేస్తము నేను ఒక్కటండి, మన దగ్గర మనం ఇచ్చేటువంటి మందు రిజల్ట్ నలుగురికి తెలపడమే మన ధ్యేయం. అదే నేను చేసేటువంటిది. ఆ మంచి రిజల్ట్ ఎంతవరకు వస్తుంది, ఎలా వస్తుంది, రైతుల యొక్క మనసులో ఉన్నటువంటి మాట ఏంటి అన్నది నలుగురికి తెలపడమే మన యొక్క మారుతి రైతు నేస్తం యొక్క ఉద్దేశం. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా వచ్చేసి బాబాయ్ ఏ ఊరు బాబాయ్ ఇది?
ఇది మూడు తండా,
మూడు తండ. ఏ మండలం కిందకి వస్తుంది?
కారేపల్లి,
కారేపల్లి మండలం కిందకి వస్తుంది. ఏ డిస్టిక్ బాబాయ్?
ఈ ఖమ్మం.
ఖమ్మమా? ఖమ్మమా భద్రాద్రి కొత్తగూడెం వస్తుందా?
కొత్తగూడెం కాదు, ఖమ్మం.
ఖమ్మం కిందకే వస్తుంది.
వైరా.
బాబాయ్ ఏం పేరు బాబాయ్?
మూడు బాలాజీ.
మూడు బాలాజీ. సో బాబాయ్ గారి తోటకైతే రావడం అయితే జరిగింది. సో బాబాయ్ వాళ్ళ కొడుకు వీరన్న వచ్చేసి మన దగ్గర వచ్చి విశ్వ మందు తీసుకెళ్ళడం అయితే జరిగిందండి. ఇవాళకి ఎన్ని రోజులు అయింది కొట్టి? దగ్గర దగ్గర ఒక
వారం 10 రోజులు అవుతుంది.
వారం అంటే 8 రోజులు అని చెప్పారు. ఇవాళకి 8 రోజులు 9 రోజులు అవుతుంది అన్నారు.
8, 9.
సో బాబాయ్ అసలు విశ్వ వాడిన తర్వాత, అంటే మీరు గతంలో ఇంకో మందు వేరే మందులు వాడుంటారు. సో విశ్వ మందు కోసమే నా దగ్గర వీరన్న అయితే రావడం జరిగింది. సో విశ్వ మందు వాడిన తర్వాత మీకు తోటలో మీరు గమనించింది ఏంది? అంటే తోట ఎదుగుదల వచ్చిందా, ముడత పోయిందా, పురుగు పోయిందా, ఎటువంటి పరిశీలించారు మీకు?
పురుగు లేదు, ఎదుగుదల వచ్చింది, పంగ సైడ్ వచ్చింది,
సైడ్ పంగలు వచ్చింది, ఎదుగుదల బాగా వచ్చింది,
ఎదుగుదల వచ్చింది, మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉంది. సో మీరు ముడత కూడా ఏం లేదు.
ముడత కొడితే ఏం లేదు.
మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంటుంది బాబాయ్ ఇప్పుడు మిరప తోటలో?
ఉంటుంది ఒక 30 సంవత్సరాలు అనుకో ఉంటుంది.
ఒక 30 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తారు. సో ఈ 30 సంవత్సరాల నుంచి మిరప సాగు చేసినటువంటి మీ అనుభవంలో, అంటే గతంలో మీరు ఎన్నో మందులు కొట్టుంటారు, ఈ విశ్వ మందు కొట్టినప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
అయితే ఈ మందు కొట్టుకోవచ్చు రైతులు, మంచి నీట్గా ఉంది, మంచిగానే ఉంది, ఎదుగుదల ఉంది, సైడ్ కొమ్మలు కూడా మంచిగానే ఉంది,
సైడ్ కొమ్మలు కూడా మంచిగా వచ్చింది,
ముడత ఏం లేదు, పురుగులు లేవు, మంచి నీట్గానే ఉన్నాయి.
నీట్గానే వచ్చింది. అయితే నేను చెప్పేది ఏంటంటే మీరు గతంలో వాడినప్పుడు ఎప్పుడైనా ఈ విధమైనటువంటి ఎదుగుదల వచ్చిందా? ఇవాళకి ఎన్ని రోజుల తోట ఇది? ఒక అంచనా వచ్చేసి 50 రోజులు ఉండొచ్చేమంటున్నా.
ఇది మొగ సగం పాదం,
మొగ సగం పాదం అంటే 15 ఆగస్టు 15
ఆగస్టు ఒక
వినాయక చవితి ముందు పెట్టారా? వినాయక చవితి అయిపోయిన తర్వాత, వినాయకుడు పెట్టిన తర్వాత?
వినాయక ముందే.
వినాయకుడు చవితి కంటే ఒక ముందు, అంటే దగ్గర దగ్గర 15వ తారీఖు, 15 నుంచి 15, మళ్ళీ అలా 15, ఎగ్జాక్ట్గా 2 నెలల పంట, 60 రోజులు అయింది.
2 నెలలు అంతే, 2 నెలలు 60 రోజులు.
ఎగ్జాక్ట్గా 60 రోజులు అయింది. ఎగ్జాక్ట్ 60 రోజుల పంట. సో ఈ 60 రోజుల పంట ఈ విధంగా మీరు అంటే గతంలో మీరు ఎప్పుడైనా చేసినప్పుడు ఈ విధంగా వచ్చిందని ఎప్పుడైనా చూసారా అంటున్నా?
ఈ కొయ్యి కొద్దిగా ఈ మందు పర్వాలే,
ఈ మందు కొంచెం పర్లేదు, కొంచెం మెట్టు ఒక మెట్టు అయితే పైనే ఉందంటారు. సో ఈ విశ్వ అనే మందును ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు.
మంచిగా వాడుకోవచ్చు.
పురుగు పోయింది, దోమ పోయింది, ముడత పోయింది, మంచి ఎదుగుదల వచ్చింది,
పురుగు పోయింది, దోమ పోయింది, ఎదుగుదల ఉంది, ముడత లేదు, నీట్గా ఉంది.
నీట్గా వస్తుంది, చాలా క్లీన్గా వస్తూ ఉంది. ఇప్పటికి కూడా 8 రోజులైనా కానీ ఆ గ్రోత్ అనేది కంటిన్యూ ఉందా, ఏమైనా ఆగిపోయిందా?
వస్తూనే ఉంది.
ఇంకా వస్తుంది. ఇది బాబాయ్ ఇంకా చూసుకున్నట్లయితే మనకు 12 నుంచి 15 రోజుల వరకు పనిచేస్తుంది బాబాయ్. సో విశ్వ మందు ప్రత్యేకత ఏంటంటే ఇది మొక్కలో హార్మోన్ డెవలప్మెంట్, పూతకెళ్ళేటువంటి హార్మోన్ ఏదైతే ఉందో ఆ హార్మోన్ని గ్రోత్కి సపోర్టింగ్ ఇస్తుంది. దానివల్ల ఎదుగుదల అనేది ఎక్కువగా వస్తుంది. ఆ వచ్చే ఎదుగుదల కూడా సైడ్ బ్రాంచెస్ వస్తుందా, నిటారుగా పైకి వస్తుందా చెట్టు?
మంచిగానే వస్తుంది. సైడ్ వస్తుంది, ఎదుగుదల పైన వస్తుంది.
సైడ్ బ్రాంచెస్ తోటి మంచిగా అద్భుతంగా వస్తుంది. సో దీని గుణం కూడా అదే, మనకు బ్రాంచెస్ని డివైడ్ చేస్తూ ఎదుగుదల అనేది పైకి వస్తూ ఉంటుంది.
పంగలు కూడా మంచిగా నీట్గా వస్తుంది.
సో మీరు కొట్టక ముందు చెట్టు ఈ విధంగా ఉండేదా, ఈ చెట్టు ఈ విధంగా ఉండేదా అంచనా? నా అంచనా ఈ స్టేజ్కు ఉన్నటువంటి చెట్టు ఈ స్టేజ్కి వచ్చింది ఈ 8-9 రోజులలో.
అంతే అంతే ఉంటుంది.
సో ఇంకా మనకు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 12 నుంచి 13-14 రోజుల వరకు ఇదే గ్రోత్ కంటిన్యూ అవుతుంది. అంటే 8 రోజులు అయింది, ఇంకొక 4-5 రోజుల వరకు కూడా ఇదే ఎదుగుదల వస్తుంది. ఆ 4-5 రోజుల ఎదుగుదలలో తోట ఆల్మోస్ట్ ఆల్ కమ్ముకుంటుంది. ఇప్పటికీ కూడా దగ్గర దగ్గర సాలుకు సాలు మధ్య గ్యాప్ అనేది తగ్గిపోయింది. ఎన్ని ఇంచుల దూరం అనుకుంటారు ఇది? 32?
32, 34, 4, 30, 34
32 ఇంచు, 34 ఇంచుల, 34 ఇంచుల దూరం ఉన్నటువంటి అంచు ఈ దగ్గర దగ్గర 60 రోజుల దశకే మనమైతే దగ్గర దగ్గర కంప్లీట్గా క్లోజ్ అవ్వడానికి వస్తుంది. సో ఇంకొక 5 రోజుల్లో తోట పూర్తిగా కమ్ముకునేటువంటి అవకాశం అయితే ఉంది. కమ్ముకుంటున్నారా?
కమ్ముకుంటుంది.
ఖచ్చితంగా. సో ఇప్పుడు ఈ మందు అయితే మాత్రం వాడుకోవచ్చు, విశ్వ అనే మందు అయితే ఇబ్బంది అయితే లేదుగా రైతుకి.
వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
వాడుకోవడం వల్ల ఎదుగుదల అయితే వస్తుంది కదా తోటకి,
ఎదుగుదల వస్తుంది, సైడ్ కొమ్మలు వస్తుంది, మంచి నీట్గా వస్తుంది.
నీట్గా అవుతుంది. సో మరి క్లియర్గా మీరు ఒకసారి చూసుకోవచ్చండి, ఒక్కసారి తీసుకురాదామే. సో చూడండి ఎంత నీట్గా ఉందో, ఎటువంటి ముడత లాంటిది లేకుండా చాలా అద్భుతంగా వచ్చింది, చాలా క్లీన్గా మెత్తదనంగా వస్తూ ఉంది,
వచ్చిన ఇగురు కూడా సన్న సన్న ఆకులే వస్తున్నాయి.
సన్న ఆకులే వస్తుంది. మరి ఏమైనా మనకు వేరేగా అయితే మనకు లేదు కదా, అంటే సన్న ఆకులే వస్తుంది కానీ ఎటువంటి లద్దె లెక్క పొడువుగా వచ్చేసి మనకు పైన మొత్తం పసుపచ్చగా రావడం అలాంటిది అయితే లేదు, చాలా క్లీన్గా వస్తుంది.
లేదు, సన్న ఆకులే వస్తుంది. లేదు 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 లేదు.
సో రైతు మహాసోదులు ఇది గమనించవచ్చండి. ఒక 30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రైతు క్లియర్గా ఆయన మాటల్లో చెప్తున్నారు ఈ మందు అయితే వాడుకోవచ్చని. సో నేను ఎవరిని కూడా అంటే చాలామంది చాలా యూట్యూబర్స్ వేరే రకాలుగా పోతుంది, వాళ్ళ యొక్క ప్లానింగ్స్ తోటి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు. కానీ మీకు నేను జెన్యున్ అక్కడ ఆయన ఏమనిపిస్తుంది, ఆయన మనసులో ఉన్నటువంటి మాటలనే మనమైతే తెలపడం జరుగుతుంది. మనం ఇది చెప్పి ఇది ఇలా చెప్పండి అలా చెప్పండి అనే మాట ఆ సిచ్యువేషన్ అయితే మనం చేపియము.
ఏ అట్టేం లేదు, అట్టేం లేదు. ఏ రైతులు మేము రైతు.
ఎందుకంటే మారుతి రైతు నేస్తము నేను ఒక్కటండి, మన దగ్గర మనం ఇచ్చేటువంటి మందు రిజల్ట్ నలుగురికి తెలపడమే మన ధ్యేయం, అదే నేను చేసేటువంటిది. ఆ మంచి రిజల్ట్ ఎంతవరకు వస్తుంది, ఎలా వస్తుంది, రైతుల యొక్క మనసులో ఉన్నటువంటి మాట ఏంటి అన్నది నలుగురికి తెలపడమే మన యొక్క మారుతి రైతు నేస్తం యొక్క ఉద్దేశం. సో దాన్నే తెలుపుతున్నాము. తెలిపిన తర్వాత దాన్ని చూసి నలుగురు రైతులకు ఆ మందుని పంచుతున్నాం. అది మనమైతే చేసేటువంటిది. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా వాడుకోదగ్గ మందు ఈ విశ్వ అనేటువంటి మందుని 100% మీరైతే వాడుకోవచ్చు. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.